Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు స్పెషల్ beerakaya thokku pachadi అండి. బీరకాయ తొక్కుని మీరు వేస్ట్ అని పడేస్తున్నారా? అయితే ఖచ్చితంగా మీరు ఈ పచ్చడిని ఒకసారి టేస్ట్ చేస్తే ఆ తర్వాత ఇక ఎప్పుడు మీరు బీరకాయ తొక్కుని అస్సలు పడేయరు. ఎందుకంటే దీంట్లో టేస్ట్తో పాటు చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. బీరకాయ లోపల ఉన్న భాగం కన్నా పైన తొక్కులోనే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి. So let's start healthy and tasty beerakaya thokku pachadi. ముందుగా మేమైతే ఘాటుకు తగ్గట్లు ఇన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఎవరైనా తగ్గట్లు వాళ్ళు తీసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. అండ్ 3 టమాటాలు తీసుకున్నా. ఇవి ఒక అరకిలో బీరకాయలు పైన ఉండే తొక్కు మాత్రమే తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లోకి ఈ పచ్చిమిరపకాయలు అండ్ బీరకాయ తొక్కులు కూడా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. నేనైతే ఒక 2 గంటల వరకు నూనె అయితే పోసుకున్నాను. ఇలాగా నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ చక్కగా ఈ మిరపకాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలండి మీడియం ఫ్లేమ్లో. దాంట్లోకైతే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. పచ్చళ్ళలో జీలకర్ర వెల్లుల్లే కదండి టేస్ట్నిచ్చేది. ఇలా ఒక రెబ్బ వెల్లుల్లి అయితే వేసుకున్న, ఫుల్ వెల్లుల్లి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై అవనివ్వాలండి బీరకాయ అండ్ ఈ పచ్చిమిరపకాయలు కూడా. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత దింపేసుకొని ఒక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. అదంతా చల్లారాలి. ఈ లోపలే మనం టమాటాలు ఒక 3 చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి పులుపు కోసం. దాంట్లో కొంచెం పసుపు వేసి ఇలాగా చక్కగా మగ్గనిచ్చాను సిమ్లో పెట్టి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా వేసుకున్న బీరకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర అండ్ ఈ టమాటాలు మొత్తం కలిపి మిక్సీ అయితే పట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిలోకి తాలింపుగా అయితే ముందుగా ఆయిల్ హీట్ అయిన తర్వాత చితకొట్టిన వెల్లుల్లి, తాలింపు గింజలు, జీలకర్ర చక్కగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చడి అంతా షిఫ్ట్ చేసుకోవాలండి. అంతే, చాలా హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ beerakaya thokku pachadi వేడివేడి అన్నంలో ఒక ముద్ద నెయ్యేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఏంటి ట్రై చేస్తారు కదా? Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon.